తీస్తా. ఇక పొరక తెత్తనే ఉన్నాం.
అవునా? నిజమా?
Hi guys, welcome back to our channel. ఈరోజు అయితే వడ్లు అయితే చెక్కడానికి మన పొలం దగ్గరికి అయితే వచ్చేసినాం. సో అక్కడైతే మన ట్రాక్టర్ అయితే నడుస్తుంది. వచ్చేసి 31st December అనమాట. ఈ పని అయిపోయిన తర్వాత 31st దావత్ అయితే చేసుకుందాం. ఇవాళనే స్టార్ట్ ఇక. ఇవాళనే నీళ్ళు పెట్టినాం. రేపటి నుంచి మళ్ళా కేజీల పని నడుస్తూనే ఉంటుంది. పడ్లింగ్ ప్రాసెస్ అయితేనే ఉంటుంది. ఇక ఈ సింతలక పనులు సెట్లు ఇవి ఉంటాయి. పొరకలు అంతా తీసుకొచ్చి ఇక్కడ కినాల పక్క అయితే పెడుతున్నాం. ఇక పొరకలు ఎత్తనే ఉన్నాం. ఇదే సెట్ అనమాట. ఇవన్నీ అన్నీ ఎండిపోయినాయి, అంత కొట్టేసినాం. తీసుకుపోయి వారేస్తాం ఇక. నారు మంచిగా పెరిగింది. ఆ ఫిఫ్త్ డేస్కి అయితే వేసేసాడు అనమాట. వచ్చేసి డే 2 అనమాట. ఈరోజు వడ్లు అయితే పెట్టినాం. సో ఇదంతా మనమే పెట్టినాం అనమాట. ఇప్పుడే వడ్లు అయితే పెడదాం. ఈరోజు డేట్ వచ్చేసి 3 అనమాట. మనది ఫిఫ్త్ రోజు ఉంది కదా. సో ఈరోజు వచ్చేసి మనం వడ్లు అయితే చెక్కడం జరిగింది. అంతా పెట్టినాం మనమే. ఇట్లా అనిపిస్తుంది అంతా. ఈరోజు 4 అనమాట. ఈరోజు మన అమ్మ వాళ్ళు నారైతే వీకుతున్నారు. పొలం వేయడానికి అక్కడ నారైతే వీకుతున్నారు అమ్మ వాళ్ళు. నేను వచ్చేసి ఇక్కడ వడ్లు అయితే పెట్టుతున్నా. అమ్మ వాళ్ళు అయితే నారు వీకుతున్నారు. నేను ఇక్కడ వడ్లు అయితే ఇప్పటిదాకా పెట్టేసిన. అయిపోయి కదా ఫిఫ్త్ డేట్ పొలం వేయడం. అందుకే ఇక ఈరోజు అన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. వడ్లు అవన్నీ పెట్టడం కానీ చెక్కడం కానీ అన్నీ అయిపోతాయి ఈరోజు. సో నెక్స్ట్ ఇంకొక మడికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే పీకిర్రు, నెక్స్ట్ అక్కడ పీకిర్రు, తర్వాత అక్కడైతే ఇప్పుడైతే పీకుతున్నారు. అది అయిపోయింది. ఇప్పటివరకు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి Agri Bros అని ఉంటుంది. సేమ్ ఇక్కడ ఎట్లా అట్లనే ఉంటుంది, వెళ్ళి ఫాలో అవ్వండి. ఈరోజు మన పెద్దనాన్న వాళ్ళు పొలం అయితే వేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డిఫరెన్స్ అయితే అనిపిస్తుంది కావచ్చు. ఇక్కడ వరకు అయితే పెట్టారు. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాం ఇక. ఇక్కడ వడ్లు పెడుతూ ఉంటే మా అన్న వచ్చేసి థమ్స్అప్ అయితే ఇచ్చిపోయింది అనమాట. Welcome back to our channel. ఈరోజు పొలం వేయడం అనమాట. ఫార్మింగ్ బోట్ అయితే గుంజుకుపోతున్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ వస్తుంది చూడండి, ఫార్మింగ్ బోట్ అని. పది మనుషులు అయితే వస్తున్నారు చూడండి. స్టార్ట్ అయితే చేశారు. ఇప్పుడైతే వీళ్ళైతే నారేస్తారు.
తీస్తా. అలా వెనుక ఉంటే మాత్రం ఏ రారా పోరా అంటారు ఇక. మీరు కూడా వెనుక మాత్రం ఉండకూరి. ఇప్పటికైతే మాకు 3 అయితే అయిపోవడానికి కావస్తున్నాయి అనమాట. సో ఇది నెక్స్ట్ ఇది నారు వేస్తున్నారు ఇక్కడ. తాత మందు అయితే వెళ్తాడు, చూద్దాం ఇక. టైం వచ్చేసి 3 అయితే అవుతుంది, ఆల్మోస్ట్ అయితే అయిపోతుంది. ఇది గైస్ బ్లాగ్ అయితే ఇప్పటివరకు ఈ బ్లాగ్ అయితే ఇంతే. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ వెళ్దాం. అప్పటివరకు టేక్ కేర్.